దేవుని సేవకుడు చెప్పినప్పుడు, దేవుని సేవకురాలు చెప్పినప్పుడు ఆ పని పరిచర్య మనం చేస్తే దీవెన. ఈరోజు మీ కళ్ళ ముందు నేను కనపడుతున్నానంటే బైబిల్ పట్టుకోగానే పాస్టర్ వల్ల నేను వెనక ఎంతో కష్టపడ్డా, ఎంతో పరిచర్య చేసిన దినాలు ఉన్నాయి, కన్నీరు కార్చి ప్రార్థించిన దినాలు ఉన్నాయి, దైవజనులను బండి మీద కొన్ని వందల కిలోమీటర్లు తీసుకుని వెళ్ళి సేవ చేసిన దినాలు ఉన్నాయి. బట్టలు ఉతికే పాస్టర్ గారు బట్టలు ఉతికానండి, వాళ్ళు తినేసిన ప్లేట్లు కడిగిన దినాలు ఉన్నాయి. నా ప్రియ నేను కింద పనుకొని వాళ్ళని పైన మంచం మీద పనుకోబెట్టుకున్న దినాలు ఉన్నాయి. నా పొట్ట మార్చుకొని కూడా వాళ్ళకి పెట్టిన దినాలు ఉన్నాయి. వాళ్ళకంటే పాస్టర్ గారుల కంటే ముందే లేచి ప్రార్థన చేసిన దినాలు ఉన్నాయి. నాకు పరిచయలో నన్ను పరిచర్య రావడానికి ఒక దైవజనుడు ఉన్నాడు, విజయ్ కుమార్ గారు అని. ఆయన చెప్తూ ఉంటాడు, నా ప్రియమైన బిడ్డలారా, అబ్రాహం నేను కూడా పెందలు లేగలేకపోతున్నాను, నువ్వు పెందలు లేచి ప్రార్థన చేస్తున్నావు, దేవుడు నిన్ను ఆనాడు అబ్రాహామును దీవించినట్టుగా దేవుడు నిన్ను దీవిస్తాడు అన్నాడు. హల్లెలూయా. దైవజనులు కూడా చేయలేని పరిచర్య చిన్న వయసులోనే చేసిన సందర్భాలు ఉన్నాయి. చిన్న వయసులోనే లేచి పెందలగడ లేచి అరుణోదయంలో లేచి దేవుని వాక్యంతో దినాన్ని ప్రారంభించి, ప్రార్థనతో దినాన్ని ప్రారంభించి, అనేకుల కొరకు ప్రార్థించి, మందిరాలు ఊడ్చి, మందిరాలు కడిగి ఎన్నో పరిచర్య చేసిన దినాలు ఉన్నాయి. ఆ పరిచర్య ఎక్కడికి పోలేదండి. దేవుడు ఈరోజు నాకు ఈ పరిచర్య చూసారా, మనం చేసే దాన్ని బట్టి దేవుడి జీతం ఇస్తాడా ఇడా? ఈరోజు నాకే పరిచర్య చేసే వాళ్ళని దేవుడు లేవనెత్తాడు, మాకే పరిచర్య చేసే వాళ్ళని దేవుడు సిద్ధపరిచాడు. ఆనాడు మనం పరిచర్య చేసాం, ఈనాడు దేవుడు మాకు పరిచర్య చేయిస్తున్నాడు. అవునా కదండి? దేవుని పనిలో ఏదైనా సరే మీరు వెనకడుగు వేయద్దు. అది చిన్న పనైనా, పట్టలేసే పనైనా, ఊడ్చే పనైనా, కడిగే పనైనా, ఏ పనైనా సరే నా ప్రియమైన బిడ్డలారా, దేవుని పని చేయండి, అది దీవించబడతాం.